నమస్తే అండి, ఈవేళ మన ఛానల్లో చక్కెర పొంగలి చేస్తున్నాను. గుళ్ళో ప్రసాదం ఎంత రుచిగా ఎంత వాసనతో వస్తుంది కదండి, అలాగే అదే విధంగా చక్కెర పొంగలి చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా అరకప్పు పెసరపప్పు వేయించుకోవాలి. ఇది కొంచెం ఎరుపు కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేయిస్తేనే ఇది కొంచెం ఎరుపుగా వచ్చేదాకా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే రుచిగా ఉంటుంది. ఇదిగోటండి, ఇలా రెడ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇది ఒక బౌల్లో తీసుకోవాలి. ఈ అరకప్పు పెసరపప్పుకి కప్పుడు బియ్యం పడుతుంది. ఈ రెండు కడుక్కొని ఓ పక్కన ఉంచుకోవాలి. పెసరపప్పు వేపిన తర్వాత కడిగినా బాగానే ఉంటుంది. ఇదిగోటండి, శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు నేను కుక్కర్ పెడుతున్నాను. ఈ కుక్కర్లోనూ పప్పు బియ్యం కలిపి వేసుకోవాలి. పప్పు బియ్యం కప్పుతో తీసుకున్నాను కదండి, అదే ఈ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేయాలండి. ఆ కప్పుకి ఈ గ్లాసు కొలతండి. ఇప్పుడు నీళ్ళు వేసాం కదండి, ఒకసారి కలుపుకోవాలి. ఇది విజిల్ పెట్టుకోవాలండి. రెండు విజిల్లు వస్తే చాలు. రైస్ మరీ మెత్తగా అవ్వకుండా ఉండాలి. నేను కప్పు బెల్లం కప్పు పంచదార తీసుకుంటున్నానండి. అలా కాకుండా బెల్లం ఒకటే కావాలంటే పావు కేజీ బెల్లం వేసుకోవచ్చు. దీన్ని లేత పాకం వచ్చేలా తీసుకోవాలి. ఇందులో అర గ్లాసు వాటర్ వేసుకొని లేత పాకం వచ్చేలా తీసుకోవాలి. ఇదిగోటండి, ఇలా వస్తే చాలు. స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇదిగోటండి, ఇలా లేత పాకం తీసుకుంటే చాలు. ఇలా ఒక జాలీలోనే వడకట్టుకోవాలి. ఇందులోని ఏమైనా ఇసుకైనా చిన్న రాళ్ళైనా ఉంటే పోతుంది. ఇంతేనండి, ఈ పాకాన్ని పక్కన ఉంచుకుందాం. ఇదిగోటండి, రెండు విజిల్కి ఇలా ఉడికిపోతుంది. ఇది నేను వేరే కళాయిలో వేసుకుంటున్నాను. ఈ పాకం అనేది అందులో ఇలా వేసి కలుపుతున్నాను. అన్నం అనేది పాకం బాగా లాక్కోవాలి కదండి, అందుకని ఓ పది నిమిషాలు ఉడికిస్తున్నాను.
ఇందులోను పచ్చకర్పూరం చిన్న ముక్క వేసుకోవాలి. ఇది కరిగేలా బాగా కలుపుకోవాలి. పచ్చకర్పూరం అనేది వాసన బాగా వస్తుందండి. గుళ్ళో చేసే ఏ ప్రసాదానికైనా పచ్చకర్పూరం చిన్న ముక్క వేస్తారు. ఇందులో ఒక అరకప్పు తేనె వేసుకోవాలి. ఇలా తేనె వేసి కలుపుకోవడం వల్ల చక్కెర పొంగలి కలర్ బాగా వస్తుందండి. మంచి రెడ్ కలర్లో కనిపిస్తుందండి. యాలకుల పొడి అరకప్పు వేస్తున్నానండి. ఇవన్నీ బాగా కలిసేదాకా కొద్దిసేపు ఇలా కలుపుకోవాలి. దీనికి వేరే ప్యాన్ పెట్టుకొని నెయ్యి అందులో వేసుకోవాలండి. దీనికి నెయ్యి ఎక్కువే పడుతుంది. చక్కెర పొంగలి అనేది నెయ్యి ఎక్కువ వేస్తే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో ఒక అరకప్పు చిన్నగా తరుగుకున్న కొబ్బరి ముక్కలు లేతగా ఎరుపు రంగు రావాలి. ఇదిగోటండి, ఇందులో ఒక అరకప్పు జీడిపప్పు వేసుకోవాలి. వేసి బ్రౌన్ కలర్ వచ్చేలా, కొంచెం ఎరుపు వచ్చేలా వేయించుకోవాలి. ఈ జీడి ఈ జీడిపప్పు కొబ్బరి ముక్కలు సిమ్లో పెట్టి వేయించుకోండి. ఎందుకంటే తుల్లుతాయి కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇదిగోటండి, ఈ మాత్రం ఎరుపు వచ్చాక ఎండు ద్రాక్ష కూడా వేసుకోవాలి. ఎండు ద్రాక్ష వేగడానికి ఎంత టైం పడుతుంది, ఒక రెండు నిమిషాల్లో వేగిపోతుంది. ఈ మాత్రం అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మరి ఎరుపు వచ్చినా బాగోదు. ఇప్పుడు నెయ్యితో వేగినవన్నీ ఈ రైస్లో వేసుకోవాలండి. ఇది ఒకసారి బాగా కలుపుకోవాలి. అన్నం అనేది ఈ పాకంలో మనం ఉడికించుకున్నాం కదండి, ఈ వేపిన ముక్కలు కూడా అందులో వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగా వాసన వస్తుంది. ఇదిగోటండి, ఇదే చక్కెర పొంగలి గుళ్ళో చేసుకునేలా చాలా బాగా రుచిగా ఉంటుంది, చాలా వాసన కూడా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.